హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మేము ఉంటున్న ఇల్లు అయితే ఖాళీ చేసేస్తున్నామండి. గృహప్రవేశం అయిపోయింది కదా, గృహప్రవేశం అయిపోయిన 15 డేస్ తర్వాత అయితే షిఫ్టింగ్ పెట్టుకున్నామన్నమాట. ఇంకా ఇంట్లో చాలా హ్యాపీ మూమెంట్స్ అయితే నాకు ఉన్నాయండి. ఇదే పూజా రూమ్లో ఎన్నో పూజలు చేసుకున్నాను, అలాగే ఎన్నో వ్రతాలు చేసుకున్నాను. ఇంక ఇదే కిచెన్లో నా యూట్యూబ్ ఫస్ట్ వీడియోని అయితే పోస్ట్ చేశానండి, కుకింగ్ వీడియోని. గుర్తుగా ఉంటుందని అయితే వీడియో మళ్ళీ తీసుకుంటున్నాను. ఈ ఇంట్లోకి వచ్చి మేము 8 ఇయర్స్ అవుతుందండి. మా పెద్ద బాబు తర్వాత చాలా మిస్క్యారేజెస్ తర్వాత మా చిన్న బాబు అయితే పుట్టాడనమాట. అందుకే నాకు ఈ ఇల్లు అంటే చాలా ఇష్టం. చాలా ఇల్లులు రెంట్కి వెళ్తూ ఉంటాము, మారిపోతూ ఉంటాము, కానీ కొన్ని కొన్ని ఇల్లులు అయితే అనుబంధం అలా ఏర్పడిపోతుంటుందండి. అది ఇల్లైనా వస్తువులైనా మనుషులైనా ఒకటే అనిపిస్తుంది నాకు. ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు చాలా ఏడుపు వచ్చింది. కొత్త ఇంట్లోకి అంటే సొంత ఇంట్లోకి వెళ్ళిపోతున్నామనే ఆనందం కన్నా కూడా ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నామనే బాధ అయితే నాకు చాలా ఎక్కువైందండి. కళ్ళంట నీళ్ళు వస్తాయి. ఇంకా షిఫ్ట్ అయిపోతున్నాము, అన్ని సామాన్లు కూడా వెళ్ళిపోయాయి. ఇంకా ఇల్లు సామాన్లు అన్నీ బయట పెట్టామండి. కొత్త ఇల్లు ఇది. సామాన్లు సర్దినాక మళ్ళీ వీడియో షేర్ చేస్తాను.